హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మేము ఇవాళ మోండ్రపేట తీర్థాలకు వచ్చినాం. మోండ్రపేట పోచమ్మ కాడికి. ఇగో నేను, మా అత్త, మా అమ్మ, మామయ్య. ఇగో ఇక్కడ మా చిట్టిని ఎత్తుకున్నాడు, మా చిన్న చిట్టి, మా వైఫ్, మా అమ్మ కూడా ఇన్నే మోండ్రపేట కాడ ఉంది, వస్తుంది ఇప్పుడు. అంటే మా అమ్మమ్మ వాళ్ళది ఇదే ఊరు. ప్రతి సంవత్సరం మొత్తం మేము ఎండాకాలం ఎండ్ వర్షాకాలం స్టార్ట్ అయింది అని అంటే ఇక తీర్థాలే తీర్థాలు. వాస్తవానికి మోండ్రపేట అంటే నాకు ఒక మంచి మెమరీ. ఎందుకంటే ఇది మా అమ్మమ్మలు ఊరు, మా చిన్నమ్మలు, మా బాబాయిలు, మస్తు పెద్ద ఫ్యామిలీ ఉంది. కానీ ఇక మన దగ్గరనే పతానా లేదు. పతానా లేక ఇక నలుగురం చేసుకోవడం అవుతుంది. మనకు ఒక రోజు వస్తుంది. రోజు వచ్చినప్పుడు మనం అంటే ఏందో నిరూపించుకునే టైం వస్తుంది. కాబట్టి ఏం చేద్దాం, పొజిషన్ మంచిగా లేదు. మా ఫ్యామిలీ అందరికీ ఒకటే ముచ్చట ఏంటంటే, now situation very bad, అప్నా టైం ఆయేగా, అప్పుడు చూసుకుందాం, ఓ రేంజ్లో ఉంటుంది కథ. లేనప్పుడు తగ్గాలి, మరి ఏం చేద్దాం. ఎంతమంది ఏమనుకున్నా కానీ లేనప్పుడు ఉరికిరికి ముందర పడితే లేపేటోళ్ళు లేరు. కాబట్టి మనమే ఒక పతాన సంపాదించుకొని అప్పుడు మనకు కావాల్సిన వాళ్ళకు తినిపించుడు తాపించడం వేరే లెవెల్ ఉండాలి. ఇప్పుడు లేవు కాబట్టి తగ్గాలి కంపల్సరీ. ఇవ్వలేమనుకున్నా కాబట్టి ఇక ఇగో ఇది ఫ్రెండ్స్. ఇక మొత్తానికైతే వెతికి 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 వచ్చినాం ఇక జాగా కోసం. ఇక మా చిన్నమ్మ కొడుకు ఫోన్ చేస్తే ఇగో ఇక్కడ ఆపిండు ప్లేస్ మామిడి తోటల ఆ బ్రిడ్జ్ కింద అటు సైడ్ మొత్తం తిరిగి తిరిగి వచ్చినాం. ఇక లాస్ట్కి వస్తే ఇక్కడ ఇక నయమైంది ఇది కూడా. ఆయనకి ఫోన్ చేసి ఇట్లా మా చిన్నమ్మ కొడుకు ఫోన్ చేసి ఇట్లా వచ్చి ఆపిండు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళది ఇదే వ్లాగ్. దయచేసి నా వీడియోని చూసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లాస్ట్ వరకు కంపల్సరీ చూడండి. ఇంకొకటి, ఇక్కడికి ఫుల్ మంది వస్తారు, ప్రతిసారి రేంజ్లో జరుగుతుంది. అంటే కొండాపూర్, రాజారం, ఐలాపూర్ ఇట్లా మస్తు మంది వస్తారు. ఇవాళ బాగా మంది వస్తారట. ఒకవేళ ఈ ఐలాపూర్, కొండాపూర్, రాజారం దీనికి సంబంధించిన లెవెల్ ఉంటే కంపల్సరీ కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం వీడియో అయితే కంపల్సరీ చూడండి. చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.
ఇక మా అత్తమ్మ అయితే ఇక రైస్ కడిగి బోనానికి అయితే రెడీ చేస్తుంది. ఇక మా వైఫ్ అయితే అక్కడ మంట పెట్టాలి కాబట్టి ఇక మనకు పొయ్యి అవసరం కాబట్టి ఆల్రెడీ పొక్కరాలు ఉన్నాయి కాబట్టి ఇక మేము ఇంటికాడ నుంచే కట్టెలు తీసుకొచ్చుకుంటాం.
చిన్న ఏమవుతుంది అమ్మమ్మ? ఏంటిది గిడి చూసి చెప్పు, వినపడతలేదు. బోనం బోనం రెడీ చేస్తుంది దేవుని కాడికి.
అంపుడు కాదు, వండుతుంది బోనం.
బోనం ఎత్తుకొని పోవాలిగా స్వామి కాడికి. ఎట్లా పోడు?
బోనం.
Very good. పోదాం ఆడికి, మస్తు జరుగుతుందిగా. అయ్యో ఫ్రెండ్స్, అచ్చుడితోనే కంట్లే మాడి పుల్ల వచ్చింది. ఆమె టైం మంచి లేదా మరి ఏమైందో అర్థం కాలేదు కానీ మంట పడుతుంది. ఇంకా నయ్యం కంట్లో కూర్చోలేదు. గిడ గిడ వసుకుపోయింది, కాడుతుందా? ఏద్దాం, సిచ్యువేషన్ ఎప్పుడు మనకు అనుగుణంగా ఉంటలేవు, అంతా బ్యాడే. ఒక్కసారైనా సక్సెస్ ఏం కావు. మా శేఖర్ డార్లింగ్ చూడు, జాగా కోసం ఎన్ని తిప్పులు పడుతాడా. పెద్ద తాటికమ్మ తొల్లే పెట్టుకుంటాడా చూసిన. అయ్యో మా అన్న.
హాయ్, నేను సిద్దిపేట మోడల్.
సుధీర్ రావు జాగా కోసం పెద్ద తాటికమ్మ పట్టుకుని ఊడుసుడు చూడుర్రి, కథ చూడుర్రి.
ఎవరు చెప్పకురా,
ఎవరికి చెప్పకుర్రి, మీకు జాగా కావాలంటే కాంటాక్ట్ చేయాలి.
మళ్ళీ మనం ఉన్న ఛానల్ ఫాలోవర్స్ బాగున్నారు.
అగో ఇది మోండ్రపాట మోడల్. ఇదే ఊరు బాబా డార్లింగ్ది. అందుకే వచ్చిన వాళ్ళందరికీ జాగా పడతాడు అట్లా ఉడుచుకుంటా. నెలకి ఎంతనే, నెల జీతం ఎంతనే, నెల జీతం ఎంత ఇట్లా ఉడిచినందుకు?
రోజుకి 50 రూపాయలు, చెట్టుకి 50, చెట్టుకి 50
అబ్బా చెట్టుకి 50 అంటే మరి మొత్తం మంది ఉన్నారు ఇక్కడ. రోజుకు 1000 2000 ఎటు పోవు.
ఇక డార్లింగ్ అంటే మా మేనమామ కొడుకు అన్నట్టు, వాళ్ళది మోన్రపేటే. అయితే ఫ్రెండ్స్ ఫోన్ చేసి జాగా ఆపరా అంటే ఆ ప్రయత్నాలు చేస్తాడు. ఇక మా అత్తమ్మలు చూడుర్రి, ఇంకా బియ్యాన్ని ఇంకా అంటే రెండు బోనాలు అవసరం, మా అత్తమ్మల కోటి మా కోటి కాబట్టి ఇక కొంచెం అక్కడ లేట్ అవుతుంది.
మా డార్లింగ్ చెప్పినా అయిందా ఉంది, జాగా కోసం తిప్పలు పడతాడు ఈడ. ఆ ఫ్రెండ్స్ కోసం ఫోన్ చేసి ఏమన్నా ఫోన్ చేసి చెప్పిరా?
చెప్పిర్రు.
ఇక
మళ్ళీ జాగకపోతే మళ్ళీ లొల్లి, మళ్ళీ అప్పటికి బీరు అయిపోయేది.
ఇక మా మేనమామ కొడుకు, మా సొంత మేనమామ కొడుకు, పెద్ద ఫ్యామిలీ లెక్కకైతే నేను ఈడ ఒక 20 మందిని కూర్చొని పెట్టి తినిపించాలి కానీ అంత పొజిషన్ లేక పైసలతో పని ఏం చేద్దాం.
మా బావ పైసలు
నీ అమ్మ కథ బొందలు పోను, ఎన్నటికైనా మనకు
ఏ అమ్ముదాం, తోట మొత్తం మనదే అమ్మేద్దాం. సబ్స్క్రైబర్స్ అందరి కోసం మీరు రారి, ఫోన్ చేయరి, చెట్లు ఆపుతా చూడు ఎట్లా ఉన్నాయి చెట్టు.
జాగా పడతాడు. ఈ లేడీస్ ఏం చేసిరట, ఈ జాగా కోసం తాటికమ్మ అమ్ముతా తాటికమ్మ నాటు పక్కకు పడేసి ఈ జాగా పట్టుకున్నారట. గీత ఏమారం
మా ఇంటికాడ చేపలే, చేపలు పంపిరి.
ఇగో ఇది ఫ్రెండ్స్, ఇంకా మా చిన్నమ్మోళ్ళు, ఇది మా అమ్మమ్మోళ్ళు, పెద్ద ఫ్యామిలీ. కానీ ఏం చేద్దాం, చూపిస్తా ఓ రోజు చూపిస్తా, టైం వస్తుంది. ఇప్పుడు లేదు కాబట్టి పతానా కుజ్బినాయ్ కుదానా కుజ్బినాయ్ కుదో ఏది ఇది మనకు రాదు. కానీ పరిస్థితి ఇక మనకు పరిస్థితి మంచిగా లేదు, గరీబే తెలుసుగా అందరికీ.
బాగా చూడుర్రి, ఆ జాగా పడితే కమ్మలు బిమ్మలు అన్నీ తీసేసి వేరే వాళ్ళు కూర్చుంటున్నారట. ఇప్పుడు పోతాను ముందర చూడుర్రి ఎట్లుంటుందో.
నెంబర్ పడుతున్నారు మీరు? మీరు సాపేసి కమ్మేసా చేపలు లేవు ఇంటికాడ. ఏంది మరి ఎన్ని చెట్లు ఇస్తారే? మాకు తీరు మరి అయితే కానీ ఇది తీరే. మా వాళ్ళంతా అంతే ఉన్నదంతా మా వాళ్ళే. నేను పొద్దున్న చిన్న ఉన్నాను అన్న. చూడు అటు వేసుకోరు గిడ వింటుంది ఇక్కడ. ఓయ్ మళ్ళీ అటు మళ్ళీ అటు కదా, మళ్ళీ అటు మళ్ళీ అటు కదా. గోదల మానవాడ చేపలు లేపోరా ఇలా కథ.
ఏదైనా కవర్లో బియ్యంలో పట్టుకొచ్చుకుంటే ఏంది మరి? ఇట్లయితే కాదు, ఏది వేసినా కానీ గుంజుకపోయి అటు వాడేసి వాళ్ళు ఉంటారని చెప్పి మావాడు రెండు సిరి చేపలు అయితే ఇగో తెప్పించిండు. ఇగో చూడుర్రి.
అన్న ఎందుకే
ఇక ఏ హాయ్ చెప్పు ప్రశాంత్, నువ్వు ఇట్రా, హాయ్ చెప్పు, నువ్వు ఇట్రా. ఇయ్యో చిన్నప్పుడు చూస్తాను, మొన్నపేట వస్తే మంచిగా జాంజిగిరి ఉంటుంది, అప్పుడు ఆ లైఫే వేరే,
కానీ అప్పట్లో లైఫ్ వేరు కానీ
అది వేరుండే. ఇగో మోనపేట మోడలు అన్నాడు చిన్నప్పుడు దోస్తు, తమ్ముడు, చైల్డ్హుడ్ ఫ్రెండ్, మంచి మంచి ఫ్రెండ్ నాకు.
ఈడొకడు తమ్ముడు
రాని అమ్మ దోశల మనవాడ
ఉన్నారా?
అక్కడ సాపేసి అంత సాపేసింది వాళ్ళు పని.
చేసుకున్నావా?
మరియా తమ్ముడు ఉన్న మనం పడుతుంది.
అటు చెప్తే అయిపోద్ది కదా. హలో, పొద్దుగా వచ్చిండే పాముడు మావాడు.
అమ్మ పొద్దు వచ్చింది రాపడం రా.
అంటే తాటికొమ్మ పట్టి ఊడ్చింది పోయింది, చేసింది
ఇప్పటికే నాలుగోసారి చేపలు తెప్పించిన ఇప్పుడు ఇంటికాడికి వెళ్ళి.
పెట్టుకుంటారు ఇద్దరు.
మా ఊరు మాకే దిక్కులేనట్టు అయిపోతుంది ఊళ్ళో.
ఏంది అంటాడు, ఏంది అంటాడు.
పని చేయనిదా, పని చేయనిదా.
ఇగో మా తాత పులివెందుల దిగింది మామిడి తోటలో పులి. బాబా వచ్చారు ఇప్పుడు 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 ఎంటర్ అవుతారు. ఇక మా బోనాలు కూడా రెడీ అవుతాయి ఆల్మోస్ట్. అయిందా మొత్తం రెడీ అయిందా?
నూనె వద్దు.
అట్టి చేపలు ఉపారం ప్రతి దేవుని కాడ అండుడే. కూర్చోర్రే కూర్చోరు. ఇగో మళ్ళా మా పెద్ద ఫ్యామిలీ మళ్ళా వచ్చిర్రు. ఇగో ఒకటి కాడ కూర్చున్నాం, తెలిసే ఆల్రెడీ తిరుపతి వీడియో చూసే ఉంటారు. మా బాబాయి, బావ, పిన్ని, అక్క.
పుష్పరాజ్ అంటారు.
ఏడ చూసినావు మోడల్ నువ్వు?
గుండు అద్దంటే గుండు కొట్టించారు, గుండు అద్దంటే గుండు కొట్టించారు.
ఆ మనిషివేనా? మొత్తం ఆటో పట్టుకొచ్చిండు, మొత్తం సామాన్ ఇప్పుకొచ్చినావుగా.
ఏదో.
ఎక్కడికి వచ్చినావు మరి?
ఏ మోరా పెట్టినట్టు నాకు తెలియదు. ఏదో మా చెల్లె వాడికి వచ్చారు.
అయ్యో ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం. ఇక అంతా ఇస్తే మొత్తం కొత్తగా కనబడుతారు. మన అనిపిస్తుంది అంతా చూసి చూసి.
చూడు రీడా గింత మంది వస్తే ఈ తీర్థాలకు గింత మంది వస్తే మా బావయుడు ఒక్కడే మంచి ఆటో కిరాయి వచ్చినట్టు. గీద వ్యవస్థ, గీద పద్ధతి. ఇక ఆటో నడిపితే గిట్లే ఉంటుంది తర్వాయి. ఇగో ఎటు వచ్చినావు బా?
మొన్నపేట వచ్చిన కిరాయి.
ఎందుకు కిరాయి వచ్చినా? ఫ్యామిలీతో పండగకి రావాలి కానీ కిరాయికి వస్తామని.
వచ్చే వారం వస్తాం మేము.
వచ్చేవారమా? ఈ కిరాయి ఎందుకు పోగొట్టుకోవడం అంటావా? ఏ గంతే గంతే,
వస్తాయి 1200 అట్టుగా నేను
ఏ గంతే. మళ్ళీ వచ్చేసరికి పండుగ వెళ్తుంది దెబ్బకి.
అట్లా.
ఇక బోనం అయితే రెడీ అయింది. ఆ బోనంకి ఇక బొట్లు ఇక చుట్టూ పెట్టాలి కాబట్టి ఇక మా అత్త మా పని చేస్తుంది. అవి అట్టి చేపలు ఉపారం ఇప్పుడే రెడీ అవుతుంది. ఎందుకంటే కంపల్సరీ ప్రతి దేవతకు అట్టి చేపలు ఉపారం ఖచ్చితంగా. ఇక మా అమ్మ కూడా వచ్చేసింది. అయితే నిన్ననే వచ్చింది మోనరేపేట. మా చిన్నమ్మ వాళ్ళు అత్తే పిలిపించుకోర్రు, అందుకే ఈ నుంచి ఇటే వచ్చింది.
వేప కొమ్మలతోని ఇట్లా వేప కొమ్మలు అల్లి బోనానికి కడతారు అన్నట్టు. అది ఆచారం. మంచిగా బోనాలకు కోడికి కళ్ళు పట్టుకుపోయి కళ్ళు ఒక గిలాసుల, నీళ్ళు ఒక గిలాసుల అట్లా కట్టాలి. చూసారా గ్యాంగ్ మొత్తం ముచ్చట ఇట్లుంటుంది. ఆడ వాళ్ళందరూ బోనాలకు రెడీ చేస్తే మేము పెద్ద పెద్ద ముచ్చట్లు ఏముండదు అలా చూస్తే కానీ, ఏముండదు అలా చూస్తే కానీ ఇక వచ్చరాని పనికిరాని ముచ్చట్లు మాట్లాడాలి. మళ్ళీ ఏం చేస్తావు? ఇక్కడ బోనం అవుతుంది కాబట్టి మనం అట్టుకుంటుంది ఏదో పని చేసినట్టు పెద్ద పెద్ద ముచ్చట్లు మాట్లాడినట్టు బిల్డప్ ఇవ్వాలి. కానీ పబ్లిక్ మాత్రం ఫుల్ మంది వచ్చిర్రు. గుడికాడ మాత్రం ఘోరంగా ఉంటుంది. ఈ మామిడి తోట మొత్తం నిండిపోయారంటే ఇదేంది మరి? అవ్వా కథ ఉందరు ఇటు చూసినా మందే.
ఇక మొత్తానికైతే దేవుని కాడుకోవటానికి బోనాలు అయితే రెడీ చేసేసిర్రు. ఇక ఎల్లమ్మ సీదులు అని అంటే ఆ ప్లేట్లో ఉన్నాయి కదా, చీర, కనుమ, కొబ్బరికాయ, పుట్నాలు, బెల్లం, ఇవన్నీ ఎల్లమ్మ సీదులు అంటారు. అవన్నీ రెడీ అయితే వేసేసిర్రు. ఇగో మా మామయ్యుడు రెండు గోలు పట్టుకొచ్చిండు, వాళ్ళకోటి మాకోటి. ఇగో అన్నీ రెడీ చేసేసి ఇక బోనం మీద దీపం పెట్టుకొని ఎత్తుకొని వెళ్ళాలన్నట్టు. బోనం మీద దీపం వెలిగించుకొని ఇక గుడికాడికి నడుచుకుంటూ పోవాలన్నట్టు. ఈడ గాలి బాగా పెడుతుందని చెప్పి ఇక అంటుకుంటలేదు. ఇక మా చిన్నమ్మ వచ్చింది, నడు నడురి ఆల పొద్దుగాల మొక్కెలు తీసుకొని వద్దామన్నాక ఇక మా వాళ్ళు అయితే బోనం ఎత్తుకున్నారు. ఇక కొద్ది దూరం నడిచినాక ఇక గుడి బాగా దూరం ఉంది కదా అని చెప్పి మా ఆటోని ఎక్కించుకొని పోయినా.
గుడికాడికి అయితే వచ్చిన ఆటో ఆడ పెట్టిన ట్రాఫిక్ చూడు, చెట్టుగా గుడికాడికన్నా పోలే ఇంత ట్రాఫిక్ ఉంది.
తమ్ముడు అంత మంచిదేనా?
ఇక గుడికాడికైతే రానాచ్చినాం. ఇక గుడికాడ అంటే ఎట్లుంటో తెలుసుగా, మొత్తం ఇక బొమ్మలు, ఇక ఇక్కడ ఆటలు మొత్తం, అది పత్తలాటను మరి అది అంటారు ఆట. ఇక మీరు కూడా ఖచ్చితంగా జాతరలు అంటే ఇవి ఆడే ఉంటారు. కానీ నేను కూడా ఆడేటోనే, కానీ మనకంత టైం లేదు. ఇక మొత్తం మొక్కే కాలే అని చెప్పి ఇక ముందడికైతే పోయినాం. మా చిన్న చిట్టిని ఇక మా రాజేష్ బాబు ఎత్తుకున్నాడు. ఇక గుడికాడ అయితే ఫుల్ పబ్లిక్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. పో బోనం మీద దీపం అంట పెడదాం, ఈ ప్లేట్లు అగ్గి పెట్టుంటే చూడు అని చెప్పి మా అత్తమ్మ అన్నాక ఏమో మొత్తం లెంకినా ఇక మరి ఏడన్నా పడిపోయిందో ఏమో లేదు దొరకలే. ఇక ఇల్లు లేదు మరి అల్లన్న ఉందా అని చెప్పి ఇంకో ప్లేట్లో చూస్తే అల్ల కూడా లేదు. ఇక మరి ఎక్కడైనా పడిపోయింది కావచ్చు, ఇక దొరకదు. కానీ ఇంకా వేరేటోళ్ళు అడిగి దీపం అంట పెడదాం అని చెప్పి అన్నాక ఇక పక్క వాళ్ళ దగ్గర అగ్గిపెట్టి అడిగి దీపం అంట పెట్టి గుడి చుట్టూ అయితే తిరిగినాం.
చూడురా కోడిని పట్టిన కోళ్ళని లెంకినట్టు గంజుల పల్లెలు ఉంటాయి అన్నట్టు కోడిని లెంకిండు సీదా సీదా. చూడురా మావాడు వీడియో గట్ల కాదు బావ, గిట్ల తీయరు వీడియో అని చెప్తాడు. కళ్ళు కొన్ని చూపిస్తాడు, మొత్తం తిరుగుతా అని పోతాడు మొత్తం మీద. ఇక అది చూడు మావాడు ఎగురుతాడు. ఫ్రెండ్స్ వచ్చేసి ఇక మావాడు ఒక రౌండ్ కొడతా అని నన్ను ఎదురు రమ్మంటుండు. ఇంకా నేను గట్ల ఎట్లింటా అట్లనేటోని కాదు. మావాడు చూడు ఎట్టెట్లా పోతాడు, ఆగం ఆగం అని పోతాడు మావాడు. ఆగో మావాడు అట్లుంటుంది మావాని తెలివి.
తల్లి దయవల్ల మన మంచి పొజిషన్ ఉండి
మావానికి మళ్ళీ పెళ్ళి కావాలి. ఇక
ఏం మళ్ళీ పెళ్ళి అవసరం లేదు.
ఇది వచ్చేసి మోరాపేటలో ఉంది ఇది. ఇక మా వాళ్ళు వచ్చారు ఇలా మా ఉన్నత్త
గుళ్ళకి వచ్చేసినాం.
చాలా ఉడకపోతుంది, చాలా చిన్న ఊరే కానీ మహిమగల దేవుడు చాలా ఇంపార్టెంట్.
చిన్న గుడే కానీ భక్తులు మాత్రం ఘోరంగా ఉంటారు.
చాలా రద్దీ ఉన్నారు, చాలా అవుపడతలేదు ఇలా,
బాగా ఊర్ల నుంచి, బాగా అంటే బాగా ఊర్ల నుంచి విపరీతమైన భక్తులు వస్తారు వీడికి.
అవుపడతలేదు ఇలా. ఎవరైనా వచ్చేసి మొక్కులు ఉంటే
తల్లి అమ్మవారు ఇక్కడ లోపల ఉంది. ఇళ్ళకి అయితే వెళ్ళాం, ఘోరంగా ఉడకపోతుంది. ఫుల్ పబ్లిక్ భక్తులు. ఇక కొన్ని కోళ్ళను కోసుడే దామా, కోళ్ళను కోసుకొద్దాం. ఇక మొత్తానికి అయితే అమ్మవారి దగ్గర మొక్క అయితే అయిపోయింది. ఇక గుడికాని చూడే. ఏ బా ఏమైంది? మొక్కినావా మంచిగా? మొక్కినావా మంచిగా? నీకు మానలేదు గుడికాడికి వచ్చి కత్తి కత్తి కత్తి. ఇగో మా చిన్నకి ఐస్ క్రీమ్ కొనియనే కొనిచ్చింది మా అత్తమ్మ. ఏమంటారు
లేరు. నేను ఏడుస్తాను, నాకు ఏమవుతుంది, నేను పోతా అలిగిపోతా,
అంటే చిన్నప్పుడు మనకి ఇట్లే చేద్దాం కా బాబా.
నాకేం కొనిస్తలేరు, నాకు కారపట్లం కొనిర్రు. మరి
కానే పోరేటట్టున్నాడు కొనియపోతే.
నేను ఏడుస్తా మరి
ఇప్పుడు ఏమైంది? మొక్క అయిపోయిందా?
అయిపోయింది. నాకు బొమ్మ కావాలి ఇప్పుడు, నాకు ఇది కావాలి,
ఆగు అట్లుంటది దాని. ఆగు మళ్ళీ బొమ్మకాయ నుంచి ఏమచ్చినావు?
నాకు ఇది కావాలి,
నమస్తే నమస్తే, అంత మంచిదేనా? 100 రూపాయలు మాత్రమే, 100 రూపాయలు మాత్రమే.
నాకు బొమ్మ కొనియలే, నేను ఏడుస్తానా.
నీకు ఎప్పుడు బొమ్మనే ఉండు, ఇంటికి పోయినాక 10 రూపాయలు ఎక్కువ ఇస్తుంది కానీ ఉండు.
నాకు బొమ్మ కావాలి,
నీ బొమ్మ 100 పోను.
నాకు బొమ్మ.
బ్రో మనోడే రాంపూర్. ఇక వాళ్ళు అనుకోకుండా వచ్చారు, ఇక మేము ఇక్కడ మీట్ అయినాం. ఇక చిన్ను హాయ్ చెప్పు.
హాయ్ బచ్చిను, హాయ్.
హాయ్ హాయ్. మొత్తానికైతే ఫ్రెండ్స్ గుడికాడికి పోయినాం, మంచిగా మొక్కి కోళ్ళని అయితే కోసుకొని వచ్చినాం. ఇక మధ్యలో వేరే కాడ చికెన్ సెంటర్ కాడ చూసి చూపించిన, అక్కడ చికెన్ కటింగ్ చేయించి 2 కోళ్ళు. ఇక మా వాళ్ళు కర్రీకి రెడీ చేసిస్తారు. రెడీ చేసేసినాక తినుడే. మా మామ మంచిగా అడగూర్చుండి. ఇక అన్ని పనులు అయిపోయినాయి, ఇక కూర వండితే తినుడే లేటు. ఇంకొక విషయం చెప్పుడు మర్చిపోయినా ఫ్రెండ్స్, ఏంటంటే ఒక 3-4 సంవత్సరాల నుంచి ఎవరిదాలే ఓడవుతుంది కోళ్ళు పట్టుకొని, ఇక మాది మేము బోనం పట్టుకొని. ఒక 3-4 సంవత్సరాల క్రితం మస్తు ఉంటుండే. ఇక కులంకు ఒక గొర్రె అట్లా మా ఊరు నుంచి ఒక 4-5 గొర్రెలు పోతుండే. ఇక్కడ నుంచి నడుచుకుంటూ ఆ గుడి దగ్గరకు పోతుండే, మస్తు ఉండే అప్పుడు. ఇప్పుడే వాళ్ళు అంతా ఆగమాగం ఇట్లా ఉంది, కానీ అప్పుడు మస్తు మంచిగా ఇక్కడ నుంచి నడుచుకుంటా గొర్రెలు పట్టుకొని డప్పులు పెట్టుకొని వెనక ఊరంతా బోనాలు ఎత్తుకొని గుడికాడికి పోతే ఆ మజానే వేరే అసలు. ఇంకా సింగిల్గా వస్తే పీస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటాం, కానీ ఇట్లా అందరితో కలిసి వస్తే ఆ కిక్కే వేరుంటుంది అసలు. ఇలాంటి మూమెంట్ తక్కువ అసలు. మందితోనే రావాలి మనం ఎప్పుడు. మందితో వస్తేనే గుడికాడ మస్తు కాలం ఉంటుంది, ఇక వేరే లొకేషన్ ఉంటుంది. సింగిల్గా వస్తే ఏముంటుంది, పోతాం ఆడ తొందరగా వస్తాం, వస్తాం, తింటాం, పోతాం. అట్లా ఇట్లా మూమెంట్ ఉండాలి లైఫ్లో, ఇట్లా మస్తు ఉంటుంది. ఇక మా రాజేష్ బావ నేను బీర్లకు పోతున్నాం, బీర్లకు బీర్లకు బీర్లకు. నేను మా రాజేశం బావ ఇంకో గుడికి వచ్చినాం. మీకు ఆ గుడి చూపించలేదా? ఇక చూపించబట్టరు. ఇక వైన్స్ పోయి బీర్లు తీసుకొని ఇక మా వాళ్ళకు మజా తీసుకొని ఇక వచ్చేసరికి ఇక మా వాళ్ళు అయితే ఇక ప్లేట్లు కర్రీ మొత్తం రెడీ చేసేసిర్రు. ఇక కూర్చొని మంచిగా ఆరాంశగా తిన్నాం, ఆరాంశగా తాగినాం,
చక్కగా ఇంటికి వచ్చేసినాం. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి.